రోజుల్లోనే వ్యతిరేక గాలిని తట్టుకుని మీరు 78, 77లో ఇప్పుడు జనతా పార్టీ నుంచి గెలిచారు.
78లో అండి జనతా పార్టీ చేర్చారండి. సంజీవ్ రెడ్డి గారికి మా నాన్నగారికి మంచి స్నేహం అండి. సంజీవ్ రెడ్డి గారు ఫస్ట్ టైం వివి గిరి గారి మీద ఓడిపోయినప్పుడు మా తండ్రి గారు కౌంటింగ్ ఏజెంట్ అండి. రాష్ట్రపతి ఎలక్షన్కి కౌంటింగ్ ఏజెంట్ అనమాట అండి. రెండోసారి సంజీవ్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాష్ట్రపతి గారు సెలెక్ట్ అయ్యారు అనేది మా తండ్రి గారు హార్ట్ అటాక్లో ఉన్నారండి. విత్ ఇన్ 3 వీక్స్లో 4 టైమ్స్ వచ్చేసింది మాట స్ట్రోక్. ఇంకా డాక్టర్ వెంకటేశ్వర చౌదరి గారు అప్పుడు ఆ రోజు కార్డియాలజీ వార్డుకి చీఫ్ మాట అండి. కొత్తగా కార్డియాలజీ వార్డు జనరల్ హాస్పిటల్లో పెట్టారు సార్. వారే ట్రీట్మెంట్ చేశారండి. ఒక 10 నిమిషాలు లోపల ప్రాణం పోతానుగా ఫాదర్ బాడీ పైకి కిందకి లేచిపోతుంది మాట అండి. విపరీతమైన ఒత్తిడి. అయ్యా అప్పుడు నన్ను పిలిచారు మాట అండి. అంత బాధలో పిలిచి నేను ఏడుస్తున్నాను అనమాట. కరోనా అండి, రారా బాబు అని చెప్పి నీతిగా నిజాయితీగా బతుకు, ఎవ్వరికి అపకారం చేయకు, ధైర్యంగా బతుకు, ఈ నాలుగే మాట చెప్పారు సార్. నీతిగా నిజాయితీగా ధైర్యంగా బతుకు, ఎవరికి అన్యాయం చేయొద్దు, ఈ మాటలు చెప్పారు సార్ మా తండ్రి గారు. చనిపోయి ముందు మాట్లాడండి. డాక్టర్ వెంకటేశ్వర చౌదరి గారు వారి డాక్టర్లు అందరూ ఉన్నారండి. అలా ఆశ్చర్యపోయారు సార్. ప్రతి తండ్రి చనిపోయేటప్పుడు ఆస్తులు బాగా చూసుకో, అమ్మను బాగా చూసుకో, తమ్ముడు బాగా చూసుకో, అక్కను బాగా చూసుకో అని చెప్తారు. మీ తండ్రి గారు కృష్ణారామ అంటలేదే, నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడయ్యా, గొప్పవాడని. ఏదో బాధలో నాకు వినబడవు కదండి అయ్యా, తండ్రిని పోగొట్టుకున్నానని
ఉద్వేగంలో బాధలో ఉంటారు.
ఉద్యోగున్నాను. ఈ 4 మాటలు మాత్రం నాకు ఈ రోజుకి నేను మర్చిపోలేదు సార్. 40 సంవత్సరాలు అయింది మా తండ్రి గారు చెప్పిన మాటలండి, ఈ రోజుకి నేను మర్చిపోలేదు సార్. అయ్యే ఆచరిస్తున్నాను సార్ నేను. ఏ కష్టాలు ఉన్నాయండి, బాధలు ఉన్నాయి సార్, ఆర్థిక బాధలు ఇంకా ఎక్కువ ఉన్నాయి సార్. ఆర్థిక బాధలు చూసి నన్ను కొట్టాలని చూస్తుంటారు సార్ అందరూ. ఏ ప్రభుత్వమైనా నన్ను కొట్టాలని చూస్తుంటారు సార్. నాకు చేయి చాపడం అలవాటు లేదండి అయ్యా. ఆర్థిక బాధలు మా తండ్రి గారు చెప్పిన మాట మనసులో ఉండిపోయింది సార్. ఎవరో సర్టిఫికేట్ ఇస్తారు, నేను ఆనెస్టీ మెయింటైన్ చేయట్లేదు సార్, ఆనెస్ట్గా ఉండలేదు సార్.
నాన్నగారికి ఇచ్చిన మాట.
నాన్నగారు అన్న చెప్పు మాట. మా తండ్రికి ఒక పేరు, మా తాతగారికి ఒక పేరు అండి. మా తాతగారు షష్టిపూర్తి అండి ఫోటో.
పిఠాపురం రాజా వారండి బంగారుతో అత్యంతలు చేయించుకుని పట్టుకొచ్చారు సార్. బంగారంతో అత్యంతలు చేసి పట్టుకొచ్చి వేసి పక్కకు పిలిచి మా తాతయ్య గారు కార్యక్రమం అయిపోయిందా తండ్రి, మున్సిపల్ గారు మా ఎస్టేట్లు పోతున్నాయి, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది, మీకు ఎన్ని వేల ఎకరాలు కావాలో చెప్పండి, ఎక్కడ కావాలంటే అక్కడ రాసి ఇచ్చేస్తాను మీకు, మీకన్నా ఇచ్చామన్న తృప్తి మాకు ఉంటుంది, ప్రభుత్వం పట్టుపోయేలా ఉంది అంటే మా తాతగారు నా చెయ్యి ఎప్పుడూ రాజావారి పైన ఉంటుంది, కింద ఉండదు సుమా, మీ అభిమాన ధన్యవాదాలు, అటువంటి ఆలోచన పెట్టుకోకుండా రిపీట్ చేసేసారు. రాజావారు రాసిచ్చేస్తే తిరగలేదు కదా సార్ వాళ్ళ ఎస్టేట్లు.
అవునండి.
అయ్యా అప్పుడే ఆశించలేదు మా తండ్రి, మా తాతగారు. తాతగారు వారసత్వం మా తండ్రి గారు, తండ్రి గారు వారసత్వం నేను. మన పేరు నిలబెట్టగలిగితే నిలబెట్టాలా, లేదంటే ఊరుకోవాలి తప్పండి. వారి పేరు ప్రతిష్ట పాడు చేయకూడదని ఎవరి సర్టిఫికేట్ కోసం కాదు సార్, మా చనిపోయిన మా తాత తండ్రి కోసం నా ప్రయత్నం సార్.
తర్వాత జనతా పార్టీ నుంచి తర్వాత తెలుగుదేశం పార్టీలోకి ఎప్పుడు వెళ్ళారు?
జనతా పార్టీ నేను 5 సంవత్సరాలు పూర్తిగా ఉన్నాను సార్. జిల్లా రాష్ట్రం నుంచి 60 మంది గెలిచాం సార్. ఒకరు జాయిన్ అయ్యారు సార్. అంటే అన్ని రకాల పార్టీలు ఉన్నాయండి. లోక్దళ ఉందండి, స్వతంత్ర పార్టీ ఉంది, అలాగే జనసంఘం ఉంది, ఎన్ని రకాలు ఉంటే అన్ని కలియకులు. ఈ జనతా పార్టీ విడిపోయినప్పుడు అన్ని ఎవరి పార్టీలు కలిపారు సార్. మేము నలుగురు మిగిలాము సార్. ఆఖరికి 60 మందికి నేను జైపాల్ రెడ్డి గారు అండి, రెండో గురువు గారు జైపాల్ రెడ్డి గారు సార్.
ఓకే.
అంటే సుబ్బరాయ గారు కూడా కాంగ్రెస్లో వెళ్ళిపోయారు సార్. నాయన నరసింహారెడ్డి గారు అండి, వడ్డే రంగారావు గారు సార్, నేనండి, నలుగురు అండి. నలుగురు మధ్యలో బై ఎలక్షన్ వచ్చింది సార్. సజ్జ చంద్రమౌళి గారు చీరాల నుంచి గెలిచారు సార్ జనతా పార్టీ. ఆ రోజుల్లో ఐదుగురు ఉన్నాం సార్.
అవును.
ఐదుగురు 5 సంవత్సరాలు చేసామండి. ఇంకా పీరియడ్ అయిపోయే టైంలో రామారావు గారు ఈ చైతన్య రథం ఉంది కదండి, దాని మీద మా ఊరు నుంచి వెళ్ళారు సార్. ఈ రోడ్డు నుంచి వెళ్ళారండి. నేను వెళ్ళలేదు సార్. అంటే అందరూ ఎవరైతే వస్తారో పార్టీలో ఆహ్వానించడం కోసం వారి యాత్ర ఉందండి, ఈ నాయకులు వస్తే కలుపుకోవడం ఉందండి.
అదే.
నేను వెళ్ళలేదు సార్. మళ్ళీ వాడు చూసి రామారావు గారు ఈలాంజనేయ గారిని కిలబడి పంపించండి, పార్టీలోకి ఆహ్వానించారు అన్నమాట. అప్పుడు వారితో పాటు వెళ్ళి నేను జాయిన్ అయ్యాను సార్. 83, 84లో మనకి నాకు డ్రైనేజ్ బోర్డు చైర్మన్ ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత అండి రాజ్యసభ ఎలక్షన్ ఒకటి అయ్యింది సార్. రాజ్యసభ ఎలక్షన్లో అప్పటికే నా మీద కుట్ర జరుగుతుంది సార్. ఆనెస్టీగా ఉండటం అనేది సమాజంలో రాజకీయాల్లో ఉండేవారు సార్.
ఓ శాపం అయింది మీకు.
ఓ శాపం అండి, పెద్ద శాపం సార్. నేను ఎవరిని చూసుకోను కాదు సార్, నా ఇంకా అందరూ చూసుకోరు సార్. అయ్యా అయితే రాజ్యసభ అసెంబ్లీ అయిపోయిందండి, టీడీఎల్పీ మీటింగ్ అయిపోయిందండి. నేను ఎమ్మెల్యే క్వార్టర్స్కి వచ్చాను సార్. వచ్చేసి సాయంత్రానికి టికెట్లు తీసుకున్నానండి, ట్రైన్కి వెళ్ళిపోదామని. ఈ లోపల వీరు ఉపేంద్ర గారు ఫోన్ చేసేసారు నాకు. ఫోన్ చేసి పద్మనాభం రమ్మంటున్నారు సీఎం గారు అన్నారండి. నన్ను రమ్మంటాం ఏంటబ్బా అని నేను అనుకున్నానండి. ఆ లగేజ్ తోటే కారులో బయలుదేరి నేను అసెంబ్లీకి వచ్చానండి. రామారావు గారు కారు ఎక్కేశారండి. నేను వచ్చేటప్పటికి అసెంబ్లీలో వారి ఛాంబర్లో ఎక్కేటప్పటికి ఉపేంద్ర గారు వెళ్ళి padmanabham వచ్చాడు అని చెప్తే మళ్ళీ రామారావు గారు లోపలికి వచ్చారు సార్. అప్పటికి నాకన్నా ముందు ఒక 20 మంది ఎమ్మెల్యేస్ని ఇంట్రాగేట్ చేయటం అండి, ఉత్తరాలు రాయించుకోవడం, క్షమాపణ చెప్పించుకోవడం వగేరా వగేరా సినిమా స్టైల్లో నడుస్తుంది సార్. నాకు తెలియదు, నాకు పని ఉంది నాకండి, సెకండ్ టైం ఎమ్మెల్యే అండి, అవసరం లేదు నాకు చెప్పుకుంటున్నారండి. బయట పెద్ద పెద్ద వాళ్ళు కూడా క్షమాపణ చెప్పించుకుని రాయించుకుంటున్నారు ఉత్తరాలు అంటే నా వంతు వచ్చిందండి. ఇంకా బయట ఎమ్మెల్యేస్ 10 మంది దాకా ఉన్నారండి, వాళ్ళు కూడా ఇవ్వాలి వార్నింగ్ అండి. వీళ్ళు మరి నన్ను ప్రవేశపెట్టారు లోపలికండి. పెట్టేటప్పటికి నాకేం అర్థం అవ్వలేదండి. బ్రదర్ 6 ప్రిఫరెన్షియల్ ఓటు స్లిప్ అయింది బ్రదర్, దేనికైనా లోన్ అయ్యావా పరాగపడ్డావా అన్నారు. లోన్ అయ్యావనేప్పటికీ నాకు కళ్ళు నీళ్ళు వచ్చేసారు. తండ్రి తాత పేరు ప్రతిష్ట కోసం ఏడుతున్నానే, బాధపడుతున్నానే, కష్టాలున్నా కూడా దిగమింగుకుంటున్నానే, ఈ మాట అనేటప్పటికీ ఇంకా నేను ఊహించలేదు సార్, ఎలా తిరపడ్డానో తెలియదు సార్. నేను రామారావు గారు మా జీవితాలతో ఆడుకుంటారా మీరు, మా జీవితాలని పళంగా పెట్టి మీ ఇమేజ్ పెంచుకుందామని చూస్తున్నారా మీరు?
డైరెక్ట్గా
డైరెక్ట్గానండి, ఫేస్ టు ఫేస్ అండి. పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాను సార్. అల్లిపోయాడు సార్ రామారావు గారు, అల్లిపోయాడు సార్.
ఆయన జీవితంలో అలా ఎవరు ఇచ్చుంటారు.
ఎవరు లేదండి, నేను నన్ను చంపేసినా కూడా దిక్కులేదు సార్, తరపున ఎవరు లేరు సార్ నాకు. అవతల రూమ్లో హరిరామజోగయ్య గారు, చంద్రబాబు నాయుడు గారు, ఉపేంద్ర గారు వగేరా వగేరా అంతా ఉన్నారండి. పార్టీషన్ అండి, చెక్ పార్టీషను. పూర్తిగా గోడ మూసేలేదండి. కేకలు వేస్తున్నాను సార్, ఇష్టం వచ్చినట్టు తినేస్తున్నాను సార్ రామారావు గారిని. రామారావు గారు అల్లిపోయి brother slow brother slow brother అన్నారు. మా జీవితాలతో ఆడుకుంటూ స్లో అంటారా, ఇంకా పిచ్చగా ఇంకా ఎగిరెత్తుంటే అర్థం అనేది సార్. రామారావు గారు మా తండ్రి తాత పేరు ప్రతిష్ట కోసం రాజకీయాల్లో ఉన్నాను సార్. మీరు సర్టిఫికేట్ ఇస్తారు, నేను రాజకీయాల్లో ఆనెస్ట్గా ఉండట్లేదు సార్. నా చరిత్ర ఏంటో బాబురెడ్డి గారిని జైపాల్ రెడ్డి గారిని అడగండి. బాబురెడ్డి గారు వచ్చి మా రాష్ట్ర ప్రెసిడెంట్ అండి. జైపాల్ రెడ్డి గారు అసెంబ్లీలో మా గ్రూప్ నాయకుడు అండి,
సెకండ్ గురువు.
సెకండ్ గురువు అండి. అడగండి సార్. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఆరోపణ చేస్తే పని నాకు సిద్ధంగా లేను. ఊచ కాల్చి పట్టండి సార్, పట్టుకుంటాను, ఏం కాను కేకలు ఎత్తుంటే సార్ రామారావు గారు ఏం అర్థం లేదు సార్. సినీ ఫీల్డ్లో కూడా అలా మాట్లాడుతూ ఉండరు ఎవరు. రాజకీయాలు వచ్చిన తర్వాత ఆయన యూరిన్ పోతే దీపం వెలిగే టైం అండి. అటువంటి టైంలో బచ్చాగాడు నేను, చాలా బచ్చాను సార్.
అంటే మీ నిజాయితీ అలా మాట్లాడించింది.
మరి మా తండ్రి మా తాతగారు ఆ టైంలో నా వెంక వచ్చేసారు తెలియదు సార్. రామారావు గారు ముఖ్యమంత్రి అన్నా సార్ నేను. రామారావు గారు డ్రైనేజ్ బోర్డు చైర్మన్ నాకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు 2,25,00,000 బడ్జెట్, దానికి 5,75,00,000 మళ్ళీ మీరు ఇచ్చారు, 8 కోట్లు అయింది. రేపు ఉదయం దారిని పోయి ఎదవ ఎవడన్నా ఒక కాగితం రాస్తే ఇలాగే నన్ను ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితి నాకు రాకూడదు, తక్షణం రాజీనామా చేస్తున్నాను డ్రైనేజ్ బోర్డు చైర్మన్కి. ఎంక్వైరీ చేసుకుని చెప్పండి, ఎమ్మెల్యే కూడా రాజీనామా చేస్తాను అని. కేన్ కుర్చీలు ఉన్నాయి సార్, పెడే పెడే తన్నుకుని తన్నేటంలో సార్ కుర్చీ కుర్చీ దొల్లిపోయే సార్.
ఆ రోజుల్లో బాగా కోపం ఉంది.
ఇంకా మామూలు కాదండి. ఆ స్ప్రింగ్ డోర్ ఉంది సార్, డోర్ తంతే 3 సార్లు అటు ఇటు తిరిగింది సార్. ఏమిటి రామారావు గారు వేసిన కేకలు ఈయన అతనేటని వీళ్ళు వెనకాల ఉన్నవాళ్ళు బుర్ర పాడైపోతుంది సార్. నాకు నేనే ఊహించలేదు సార్. మా తండ్రి మా తాతగారు వెనకాల నుండి నాకు అనిపించారు అనుకున్నాను సార్. రామారావు గారికి ఏం అర్థం లేదు సార్. ఇంకా మిగతా వాళ్ళు ఇంట్రాగేషన్ క్లోజ్ చేసేసారు సార్. కారు ఎక్కి ఇంటికి వెళ్ళిపోయి పిట్ట కొంచెం కోత గట్టిగా ఉంది, కోత కోసేయాలా. ఈ 5 జిల్లాలు మన డ్రైనేజ్ బోర్డు చేయమని అంటే ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ప్రకాశం జిల్లా, 5 జిల్లాల్లో ఉన్న ఆఫీసులు ఫోన్ చేసేసారు సార్. అర్జెంటుగా డ్రైనేజ్ బోర్డు చైర్మన్కి ఆ రోజుల్లో లంచాన్ని పర్స్ అనేవారు సార్.
పర్స్.
పర్సు గౌరవార్థం పర్స్ అనేవారు మాట అండి. ఎక్కడెక్కడ ఇచ్చారో అని మొత్తం అర్జెంటుగా కావాలి టేబుల్ మీద పెట్టమన్నాడండి.